అందరికీ నమస్కారం. ఇది ఒక బృహత్తరమైన కార్యక్రమం. ఎందుకంటే భారతదేశంలో వైద్య వ్యవస్థకు సంబంధించిన లోటుపాట్ల గురించి కానీ, లోపాల గురించి కానీ, అన్యాయాల గురించి కానీ ఎప్పటి నుంచో డిస్కస్ చేద్దామని చెప్పి నేను అనుకుంటున్నాను. కాకపోతే ఇది నాలాంటి ఒక్కడి వల్ల, ఇద్దరి వల్ల, వంద మంది వల్ల అయ్యేది కాదు. ప్రతి వ్యక్తి ఇందులో భాగస్వామ్యం కావాలి. ఎందుకంటే ఇది కొన్ని వందల కోట్ల మందికి సంబంధించిన సమస్య. కొన్ని లక్షల కోట్ల రూపాయలు వ్యాపారం పేరుతో జరుగుతున్న మోసాలకి, దగాలకి సంబంధించిన సమస్య. కాబట్టి ప్రతి వ్యక్తి తన వంతు బాధ్యతగా ఎంతో కొంత బాధ్యత వహిస్తే ఈ సొసైటీ ఏమైనా కొంత చీమ తలక ఎంత మారే ఆస్కారం ఉందేమో అని చెప్పి భావిస్తూ ఇది డిస్కస్ చేద్దాం. ప్రతిరోజు డిస్కస్ చేద్దాం. కొన్ని నెలలు పట్టచ్చు, కొన్ని రోజులు పట్టచ్చు, కొన్ని వారాలు పట్టచ్చు. ఎందుకంటే ఇది ఇప్పుడే ఎందుకు ప్రారంభిస్తున్నారంటే, నిన్న మార్చి పదహారు ఆర్ఎంపీలను నియంత్రించడం అసాధ్యం అని చెప్పి ప్రొఫెసర్ కోదండరాం అనేటైన సూచించాడట. వైద్యులు ఒకసారిగా ఆయన మీద పడిపోయారు, నిరసన తెలుపుతా. ఏంటంటే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఐఎంఏ అంటే ప్రతి గ్రామం, ప్రతి ఒక సిటీలోని, ప్రతి మున్సిపల్ ఏరియాలోని అన్ని చోట్ల ఉంటుంది. అది ప్రధాన కార్యాలయంలో ప్రజారోగ్యానికి వ్యతిరేకంగా నకిలీ వైద్యం అనే అంశంపై ఐఎంఏ అధ్యక్షుడు డాక్టర్ దువ్వూరి ద్వారకానాథ్ ద్వారకానాథ్ రెడ్డి అధ్యక్షతన చర్చా వేదిక నిర్వహించారు. అంశం ఏంటంటే ప్రజారో ప్రజారోగ్యానికి, ప్రజల ఆరోగ్యానికి వ్యతిరేకంగా నకిలీ వైద్యం అనే అంశం మీద చర్చా వేదిక చేరిపోయారట. ప్రజలు ప్రమాదకర వైద్యం బారిన పడకుండా ఉండేందుకు అందరం కలిపి కృషి చేయాల్సిన అవసరం ఉందని, దీనికి ఆర్ఎంపీ పిఎంపీలకు తగిన శిక్షణ ఇప్పించి పారామెడికల్ వ్యవస్థలో భాగం చేయాలని కోదండరావు అన్నారు. ఆర్ఎంపీలు పిఎంపీలు అలా ఏదో నాటు వైద్యం టైప్లోనే, లేకపోతే ఒక ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గర, ఎంఎస్ దగ్గర, ఎండి దగ్గర వాళ్ళు నేర్చుకున్న దాన్ని బట్టి అదే లెక్కలో వీళ్ళు కూడా పాతరోగ సగ వైద్యం టైప్లో వీళ్ళు వైద్యం చేసేస్తారు కదా, వాళ్ళకు కూడా కొంత ట్రైనింగ్ ఇచ్చి కొంత నేర్పితే, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ప్రాక్టికల్గా అనుభవంలో ఉన్నారు, కానీ వాళ్ళకి థీరీ టైపు లేకపోతే దాంట్లో మన సాధక బాధలో ఏ విధమైన ఇబ్బందులు వస్తాయి తెలియదు కాబట్టి కొంత వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇస్తే బాగుంటుందని అంటే, అయితే ఆయన అభిప్రాయంపై వైద్యులు నిరసన వ్యక్తం చేయడంతో చర్చా వేదిక వేడెక్కింది. అడ్డగోలు మందులు ఇచ్చి ప్రజల ఆరోగ్యాన్ని హరిస్తున్న నకిలీ వైద్యులను ప్రభుత్వం ఉపేక్షించకూడదని, వారిపై కఠిన చర్యలకు ప్రత్యేక చట్టం తీసుకురావాలని వైద్యులు డిమాండ్ చేశారు. వైద్యులు డిమాండ్ నూటికి రెండు వందల యాభై శాతం కరెక్టే. ప్రత్యేక చట్టం తీసుకురావాలి, నకిలీ వైద్యులను ప్రభుత్వం ఉపేక్షించకూడదు. అలాగే తప్పుడు వైద్యం చేసి వైద్యులను కూడా, తెలిసి తప్పుడు వైద్యం చేస్తున్న ఈ వైద్యులను కూడా ఆర్ఎంపీలు పిఎంపీలే కాదు, ఎండీలు ఎంఎస్లు చదువుకుని కార్పొరేట్ హాస్పిటల్లో ఇంతకని చెప్పి ప్యాకేజీలు మాట్లాడుకుని పనిచేస్తున్న ఈ వైద్యులను కూడా శిక్షించాలి. ఎందుకంటే స్వయంగా నాకున్న అనుభవాలు కూడా నేను చెప్తాను. కొన్ని వందల మంది యొక్క అభిప్రాయాలు నేను సేకరించి మీ అందరి ముందు పెడతాను. నా అనుభవంతో స్టార్ట్ చేద్దాం. నేను ఎన్ని ఆపరేషన్ చేయించుకుంటానికి హైదరాబాద్లో ఒక పేరెన్నిక కన్నా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే నాకు గుండెకి సంబంధించి యాంజియోగ్రామ్ కూడా తీశారు. ఎందుకయ్యా అంటే నాకు మెడికల్ ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి, ఆ మెడికల్ ఇన్సూరెన్స్ని ఎంతవరకు అంటే అంతవరకు వాడుకోవాలి కాబట్టి నాకు టెస్ట్లన్నీ చేశారు. అన్నీ చేసిన తర్వాత నాకు హెర్నియాకి నేను ప్రిపేర్ అయ్యి హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత నాకు ఆ ఆ గౌన్ కూడా వేసిన తర్వాత మళ్ళీ ఏమనుకున్నారు ఏంటో యాంజియో చేద్దామని చెప్పన్నారు. అది మన వైద్య విధాన పరిషత్, మన వైద్య శాస్త్రం, మన వైద్యానికి సంబంధించిన ఏ విధంగా జరుగుతుందనే దానికోసం ఈ డాక్టర్లు, ఈ ఐఎంఏకి సంబంధించిన ద్వారకానాథ్ రెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారు ఈ విషయం కూడా చెప్పాలి. ఆర్ఎంపీలు పిఎంపీలే కాదు, నకిలీ వైద్యం చేస్తున్న వాళ్ళే కాదు, తెలిసి తప్పుడు వైద్యం చేస్తున్న వాళ్ళని కూడా శిక్షించాలి. అటువంటి చట్టం తీసుకురావాలని చెప్పి కోరాలి. నకిలీ వైద్యులకు ఒక సంవత్సరం పాటు శిక్ష ఇచ్చి సర్టిఫికెట్ అందజేయాలంటూ ఎంతవరకు సమాజమని ప్రశ్నించారంట. వాళ్ళకి ఒక సంవత్సరం శిక్ష ఏమన్నాడు ఆయన. నాకు తెలిసినంత వరకు కరెక్టో కాదో సబ్జెక్టు కరెక్షను, ఇది రాజశేఖర రెడ్డి గారు ఉండగా కూడా ఏదో కొన్నాళ్ళు ఈ ఆర్ఎంపీలకి పిఎంపీలకి శిక్షణ ఏదో ఇచ్చినట్టు నేను ఎప్పుడో చదివిన జ్ఞాపకం, రేపు అది కన్ఫర్మ్ చేసుకుంటాను. ఇకపోతే వైద్యంలో డాక్టర్లు డాక్టర్లు కార్పొరేట్ హాస్పిటల్లో పెట్టుకునే టైఅప్లో వాళ్ళ ప్యాకేజీలు, ఎన్ని టెస్టులు రాయాలి, ఎన్ని స్కానింగ్లు రాయాలి, ఎన్ని ఆపరేషన్లు రాయాలి అనే విధానాలు, అట్లాగే ఈ ల్యాబొరేటరీలు ల్యాబొరేటరీలు నుంచి డాక్టర్లకు అందుతున్న పర్సంటేజీలు, అలాగే కొంతమంది డాక్టర్లు కలిపి పెట్టేసుకున్న ల్యాబొరేటరీలు, మందులు షాపులు, మా మందులు ఆ హాస్పిటల్ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళావా ఆడు రాసిన మందు ఇంకా భూప్రపంచంలో ఎక్కడా దొరకదు, ఆ ఆ హాస్పిటల్లోనే దొరుకుతుంది. ఆడు వన్ పర్సెంట్ కూడా డిస్కౌంట్ ఇవ్వడం, బయట ట్వంటీ నుంచి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇదంతా దోపిడీకి సంబంధించి ప్రతి చిన్న విషయం కూలంకషంగా క్లుప్తంగా ఆరు ఏడు నిమిషాల లోపులో చర్చించుకుందాం. ఇది పార్ట్ వన్. నేను ఇంత తీవ్రమైన పదం ఎందుకు వాడాను? నా పెద్దలు నాకు నేర్పించిన తప్పుడు మాటల్లో డాక్టరు డాక్టర్లు దేవుడితో సమానం అనేది ఫస్ట్ నేను ఎందుకు నేర్చాలంటే నిజమే, వాళ్ళ టైంలో వాళ్ళ పెద్దలు చెప్పింది వాళ్ళకి కరెక్ట్, వాళ్ళ టైంలో వాళ్ళ పెద్దలు చెప్పారు డాక్టర్లు దేవుడితో సమానం అని చెప్పి, కాబట్టి వాళ్ళకి అప్పుడు అటువంటి డాక్టర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళకది కరెక్ట్ అనిపించింది. నాకు ఇప్పుడు మాత్రం ఇది తప్పుడు మాట కింద, బూతు మాట కింద అనిపిస్తుంది. దానికి సంబంధించిన సమస్త వివరాలతో రోజుకు వీలైనంత వరకు రోజుకు కానీ రెండు రోజులకు ఒకటి కానీ ఎపిసోడ్తో మీ ముందుకు వద్దామనే ప్రయత్నం చేస్తాను. మీకు ఏ విధమైన ఇన్ఫర్మేషన్ ఉన్నా దయచేసి నా నెంబర్ ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతాను. దానికి వాట్సాప్ ద్వారా పంపించినా పర్లేదు, ఎట్లా పంపించినా పర్లేదు. ఎట్టి పరిస్థితుల్లోనే ఏ ఒక్క వ్యక్తి యొక్క ఈ నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఎవరి యొక్క పేరు బయటికి రాను, రానివ్వను అని చెప్పి మీ అందరికీ ప్రమాణపూర్తిగా తెలియజేస్తూ, నా ప్రాణం పోయినా సరే వాళ్ళు పంపించిన ఇన్ఫర్మేషన్ వెంటనే నేను బుక్లో రాసుకుంటాను, వాళ్ళ నెంబర్తో సహా అన్ని డిలీట్ చేసేస్తారు. కాబట్టి ఇది ప్రజలకు ఉపయోగపడుతుంది, పేదలకు ఉపయోగపడుతుంది. మోస మోసగాళ్ళకి దగాకోర్లు బయటికి తెస్తే కొంతైనా ప్రజల అవేర్నెస్ ఉంటే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అడుగుతారు, ఏమంటే ఇది అవసరమా, ఇది అవసరం కాదా, ఎందుకంటే మమ్మల్ని ఏడిపిస్తారు ఈ టెస్టులు ఎందుకంటే అని చెప్పి. కాబట్టి అన్ని గురించి కూలంకషంగా చర్చిద్దామని చెప్పి తెలియజేస్తూ నా ప్రయత్నం నేను చేస్తాను, మీ అందరూ సహకరిస్తారని ఆశిస్తూ రామానంతరావు, జై హింద్.